శాఖ పోలీసులు పదిహేను మందిని అరెస్ట్ చేసి ఆరుగురు చిన్నారులను రక్షించారు ఒరిస్సా ఢిల్లీ తెలంగాణలతో పాటు పలు రాష్ట్రాలకు విస్తరించిన ముఠా మీడియా సమావేశంలో వెల్లడించిన వైజాగ్ సిపి బాద్చి ఓ వైజాగ్ సిటీ పోలీస్ ఇటువంటి చేసి చాలా పెద్ద అండ్రెవెల్ చేయడం జరిగింది టాస్క్ ఫోర్స్ మన నగర టాస్క్ ఫోర్స్ ఈ సందర్భంగా చాలా మంచి పని చక్కటి ప్రదర్శన చక్కటి చక్కటి అచీవ్మెంట్ చేశానని నేను వాళ్లకు అభినందిస్తున్నా కానీ ఇంకా లోతు వరకు వెళ్ళాలి ఇంకా చాలామంది పసిపిల్లల్ని రెస్క్యూ చేయాలి ఇంకా చాలామంది ముద్దాయిలను అరెస్ట్ చేయాలి ఇంకా చాలా రాష్ట్రానికి వెళ్ళాలి సో మన పని కంటిన్యూ అవుతుంది ఇది ఎంతవరకు ప్రోగ్రెస్ జరిగింది తెలియజేయడానికి ఈరోజు మనం కలుస్తున్నాము ఫర్దర్ ప్రోగ్రెస్ జరిగిన తర్వాత ఫర్దర్ మీకు తెలియజేస్తాం ఈ సోదరులగా ఇంకొకటి చెప్పాలంటే నేను రాగానే ఈ పసి పిల్లల్ని విక్రయించే ముఠా మన దేశంలో చాలా చెట్లా చాలా చోట్ల పెద్ద పెద్ద నలి నా మెడికల్ బ్యాక్ గ్రౌండ్ నుండి నాకు తెలుసు కాబట్టి నా గాని చర్య తీసుకున్నాము మన జిల్లా కలెక్టర్ గారికి ఎనవాయ్ హాస్పిటల్ హెల్త్ సెంటర్ ఎక్కడక్కడ మన విజయ విజయ విశాఖపట్నం నగరంలో సరైన స్టేట్స్ తీసుకోవట్లేదు అది రాస్తూ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి తగిన చర్య తీసుకోమని రిక్వెస్ట్ చేయడం జరిగింది యాజ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ మేము కూడా అన్ని హాస్పిటల్స్ హెల్త్ సెంటర్స్కి వన్ బై వన్ నోటీస్ పంపిస్తున్నాం ఎందుకంటే పసి పిల్లల్ని అప్పగించకుండా చూడడం అంటే